బాగుమన్నా?
బాగుమన్నా. ఇక్కడ వంటకు తడిసిపోతున్నాడు బా.
గొడుగేసానులే.
వంటకు తడిసిపోతున్నాడు.
అలా తీరా కాలిపోయి మాడిపోయింది అదే. తిప్పు తిప్పు పెట్టు. గంగరాజు.
బాగుందా?
బాగుందిరా, బాగుందా?
ఊదుతున్నాడు గంగరాజు.
గొడుగుల గంగరాజు. వర్షంలో వంట మామూలుగా లేదు వంట. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే మా యొక్క గిరిజన ప్రాంతాల్లో మాంసాన్ని ఏ విధంగా ఎండబెట్టుకొని దాన్ని కుకింగ్ చేసుకొని తింటారో ఆ యొక్క ప్రాసెస్ని మీకు ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. ఆల్రెడీ ఎండబెట్టే మాంసం అయితే మేము సేకరించాము, అది తీసుకొని వచ్చాము ఇంటి దగ్గర నుంచి అయితే. ఇగో అన్నీ కూడా బ్యాగుల్లో పెట్టుకున్నాం. మొత్తం అటు గంగరాజు బ్యాగు, ఇటు నా బ్యాగు, <laughs> వాటర్ అన్నీ కూడా పెట్టుకున్నాం. అన్ని సామాగ్రి కూడా మేము బ్యాగుల్లో పెట్టుకొని ఒక ఎత్తైన కొండపైకి అయితే వెళ్ళబోతున్నాం కదా గంగరాజు?
అంతే.
ఎంత పైకి వెళ్తున్నాం? చాలా ఎత్తైన ప్లేస్లోకి వెళ్తున్నాం. మంచి ఒక చదును రాయి అనమాట అది. ఆ రాయి దగ్గరికి వెళ్ళి అయితే మనం అక్కడ కుకింగ్ చేసుకొని భోజనం చేయబోతున్నాం అక్కడ. మా యొక్క గిరిజన ప్రాంతాల్లో ఎండబెట్టే మాంసాన్ని ఏ విధంగా వంట చేసుకొని తింటారో ఆ యొక్క ప్రాసెస్ని అయితే మీకు ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. వీడియో అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాము. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మా గిరిజన కల్చర్పై ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఫర్దర్గా మేము పెట్టబోయే వీడియోస్ని అయితే ఫాలో అయిపోండి. ఓకే ఫ్రెండ్స్, పైకి అయితే వెళ్దాం. పూర్తిగా చూడండి, ఎక్కడ మిస్ కావద్దు. చాలా ఇంట్రెస్ట్గా ఉండబోతుంది ఎండు మాంసం కూర వండే పద్ధతి. వెళ్దామా గంగరాజు?
వెళ్దాం బా.
ఓకే, చలో ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ మాదైతే ఎండు మాంసం అనమాట. ఇదే ఎండు మాంసం, ఎండు మాంసం ఓరుగులు అనమాట. ఇదిగో ఇది కిందన పొయ్యి ఉంది చూడండి, ఇదిగోండి. ఈ పొయ్యి ఎగదాలన్నమాట. ఈ విధంగా ఎండబెట్టుకుంటాం కదా గంగరాజు.
అంతే బా.
గంగరాజు, మొన్న ఇదే కదా పంపించావు మేక మాంసము?
అవును బా.
అదే ఏటైంది అన్నావు, ఈ మేక ఎలాగైపోయింది అన్నావు?
మెడ కాడ తాడు బిగించుకుంది బా. దానివల్ల మేత తినలేక చచ్చిపోయింది.
చచ్చిపోయిందా? నువ్వు చూసుకోలేదు అప్పుడు?
చూసుకోలేదు.
<laughs> ఫ్రెండ్స్, ఇదైతే మేక మాంసము.
మేక మాంసం కోసి ఎండబెట్టినాం.
ఎండబెట్టాడట. అదే నాకు మొన్న పంపించావు కొంచెం పచ్చి మాంసము.
అదే, అదే.
ఇదేనేటి?
అదే బా.
ఆహా. గంగరాజు వాళ్ళ మేక అయితే మేతకు తోలుకెళ్తే చనిపోయిందంట. మెడకి తాడులు ఇరుక్కుపోయి మేత తినలేక వీళ్ళు చూసుకోలేదు ఆ మాంసం అనమాట.
మేత తినలేక
ఎక్కువ మాంసం ఏం చేయాలో తెలియదు కదా, మరి పచ్చి మాంసం కొంత తిని కొంత అయితే ఎండబెట్టారు ఈ విధంగా. ఇదే కదా నాకు ఆ రోజు పంపించావు పచ్చిది. ఓకే, ఇది అయితే పట్టుకెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మాంసాన్ని అయితే ఇప్పుడు తీసుకొని వెళ్ళి కుకింగ్ చేద్దాం. ఏ విధంగా కుకింగ్ చేస్తామో వీడియో అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, చూడండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మంచి ప్లేస్లోకి వెళ్ళి అయితే ఈ ఎండు మాంసం ఒరుగుల్ని వంట చేసి అక్కడ భోంచేసి తిందాం.
చూడండి, కింద ఆవిరిలో దానివల్ల ఎండిపోతుంది మాసం బాగా
ఇలాగ ఆవిరి అనమాట. ఈ పొయ్యి నుంచి ఈ
దాని వేడి దాని వేడి మాంసం ఎండిపోతుంది.
విధంగా పైకి ఇలాగ ఆవిరి లేవడం వల్ల స్పీడ్గా డ్రై అయిపోద్ది అనమాట మాంసం. ఎంత పచ్చి మాంసమైనా ఈజీగా డ్రై అయిపోద్ది. ఎన్ని రోజులైనా ఇది స్టాక్ ఉంటుంది మాంసం అయితే, ఏమవదు కదా గంగరాజు.
ఏమవుతుంది ఎండిపోయిన మాంసం ఏమవదు, ఏమవదు.
తీయు, తీసి అలా కవర్లోకి దేంట్లో తీయు.
ఒక ఐదు తీసుకురాము, ఒక ఆరు.
ఎక్కువ వద్దులే, మనం తినలేం మళ్ళీ, ఇద్దరమే కదా. అక్కడి నుంచి ఎండబెట్టిన మాంసం వల్ల ఇదిగో ఇలా స్టాక్ పెట్టుకుంటాం ఫ్రెండ్స్. ఇలాగా ఇది స్టాక్ అనమాట. ఇది ఎన్ని నెలలైనా ఉంటుంది ఇలాగా, పాడవదు అనమాట ఇలాగుంటే. చూడండి, ఈ అడవి నుంచి అయితే వెళ్తున్నాం. గంగరాజు అయితే <laughs> బాహుబలిలా పట్టుకున్నాడు వాటర్. ఈ వాటర్ లేకపోతే మాకు ఇబ్బందే.
నా కాలు కూడా చెప్పులు ముళ్ళు గుచ్చుకుంటే చూడండి
<laughs> పదా వెళ్దాం అలాగా చూదే.
బావా. ఇలా చూడమే పంది ఎలా చేస్తాను బాబా. రాత్రి అనుకుంటున్నాం, ఇదిగో రాత్రి కాదు ఉద్యానం అనుకుంటున్నాను.
ఊరే ఊరే నిజమేరా.
ఇగో
ఊరే రాత్రి కాదురా గంగరాజు,
ఉద్యానం అనుకుంటున్నాను. ఎలాగ ఎలాగో
రాత్రి కాదురా, ఉదయమేనరా. ఇదిగోరా అడుగులు. ఉడి అమ్మా,
పందడు కాదు,
పందడుగులేనరా.
ఇగో మొత్తం ఉద్యానం అనుకుంటున్నాను. బుద్ధి ఉద్యానం పందే బా.
ఊరే గంగరాజు, అడుగులు చాలా పెద్దగా ఉన్నాయిరా, చిన్న చిన్న పంది కాదురా ఇది.
చూడు ఇగో ఆ మొత్తం ఇలా చేసిన. ఇగో ఇగో
ఏది ఎటు పక్క చేసింది అలాగ మళ్ళీ?
ఇగో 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 ఇలా తెలియరు ఇగో ఇగో
ఓ
రాత్రి అనుకుంటాను ఉద్యానం
ఉదయమేరా. ఒరే మనం వచ్చే ముందులేని ఇప్పుడేనరా జస్ట్.
అటుకోరా బా.
గంగరాజు దాని మేతను మనం డిస్టర్బ్ చేసాంరా, ఎంతో ఇంట్రెస్ట్గా తింటుండేది కదా, మనల్ని చూసి పారిపోయి ఉంటుంది.
అవును బా. ఇదిగో ఇదంతా
ఇదంతా దున్నేసింది మొత్తం, ఇంట్రెస్ట్గా తింటుండేది.
మూతతోటి ఇలా దున్నుతుంది, మూతతోటి
ఎలాగెలగా ఎలాగా
ఇలా దున్నుతుంది దుంపకి, దుంపల కోసం.
దుంపల కోసం. ఒరే మనం ఇల్లుగా వెళ్తుంది అట, తోవ అడుగులు ఉన్నాయి ఎలాగనే.
ఇగో అడుగులు ఇగో ఇగో ఇలాగే లేస్తున్నది
అలాగే వెళ్ళిందా? కనిపిస్తుందేమో చూద్దాం పదా. అటే ఉన్నాయి అడుగులు, అడుగులు అటే ఉన్నాయి అచ్చు.
అనిపిస్తే ఏ సరే. ఇగో ఇగో
అయితే అటే వెళ్ళి ఉంటుంది, మనకు కనిపిస్తుందేమో అయితే.
ఇగో ఇదిగో
ఫ్రెండ్స్ మేము వెళ్ళే తోవ అయితే ఈ విధంగా ఉండొచ్చు, కాకపోతే పైకి వెళ్ళిన తర్వాత మాత్రం చాలా బాగుంటుంది పైన అయితే.
ఒక అరగంట రెస్ట్ తీసుకుందాం.
వస్తే దగ్గరికి వస్తే అలాదే కలరాయా
ఒక గంట అరగంట రెస్ట్ తీసుకుందాం బా.
ఎంత ఒక అరగంట ఆగి వెళ్దామా?
అరగంట
అక్కడ ఇక్కడ కూర్చుందామా?
కూర్చుందాం అక్కడ.
గంగరాజు వస్తేమా?
వచ్చేసాం బా.
ఓకే
బావగారు అమరేంద్ర బాహుబలి.
జాగ్రత్త రే, వన్న నాలుగైనా వాటర్ పోయింది నాయన, మళ్ళీ వాటర్ పోయిందంటే మళ్ళీ కిందకి వెళ్ళలేము.
ఓ ఎండ ఉంది అంతే, నిన్నంత వర్షం పడింది కాబట్టి ఎండ మనకి ఏం అంత ఇబ్బంది లేదురా, పర్లేదు, అంతగా ఎక్కువ ఇబ్బందిగా అనిపించలేదు నాకైతే ఎండ. ఏంటి గంగరాజు, ఇంకా పైకి వెళ్దామా?
ఇంకా పైకి వెళ్దాం బా, ఇంకా అలాగే ఉన్నది.
ఆ?
ఇంకా పైకి వెళ్దాము.
ఇంకానా? పదైతే. సాహసం చేయరా డింబకా.
సాహసం చేస్తాను, నీకోసం సాహసం చేస్తాను.
కొండలు దాటి, గుట్టలు దాటి, గొప్పులు దాటి, అడవిని దాటి వచ్చాము.
రాయకు చేరాము.
ఇది మన ప్లేస్.
ఇది మన ఎకరం ప్లేస్.
అంతే. ఆహా, కొండలు దాటి, గుట్టలు దాటి.
అబ్బా.
గంగరాజు,
బా.
ఎలా ఉంది?
ఎండ ఎలా ఉందంటే ఎండ మామూలు కాదు.
ఆ?
దంచేస్తుంది బా. మన తెచ్చిన సామాన్లు కింద ఉంచాలి.
అంతే మరి. గంగరాజు, ముందు ఇప్పుడు ఏంటంటే కర్రలకి వెళ్ళాలరా మనం ఇప్పుడు.
బా. కర్రకాలే.
ఆ? దా. కర్రలు తీసుకొచ్చేద్దారా ముందుగానా? ఇలాగ వెళ్దామా, ఇటు దిగుదామా?
దిగదా.
ఉన్నాయా?
ఉన్నాయి బా.
కొంచెం ఎండిలాటు తీరా, లేకపోతే మనకి కాలం తడిసి ఉన్నాయి కదా. అలాంటివి
అది.
బాగా ఎండిందిరా.
ఈ కంపలు కూడా మీకు మిట్ట కంప పడదాం బా.
మిడతల పుల్లలు తీరా, ఇంకా సూపర్ కాలుతాయి అవి.
ఇగో.
క్లైమేట్ అయితే మామూలుగా లేదు, సూపర్ అన్నమాట.
ఎక్కడ నుంచి బా కర్రలు?
సరిపోతాయి లేరా
ఎక్కడ నుంచి?
రాయిలు, అది ఆ సైజు రాయిలు మూడే సరిపోతాయిరా మనకి టోటల్గా. అలాంటివి ఇంకొక రెండు చూసి.
బాగా.
సెట్ అయిందా?
సమానంగా ఉంది.
ఓకేరా, ఇలా బాగుందిలే. కడుగుదాం ముందు గంగరాజు అవి.
ఓకే.
వాటర్ అయితే ఈసారికి మాత్రం కొంచెం జాగ్రత్త పడ్డాం మనము కదా గంగరాజు. ముందుసారి కుకింగ్ చేసేటప్పుడు అయితే చాలా ఇబ్బంది పడ్డాము, ఇప్పుడైతే కొంచెము జాగ్రత్త పడ్డాం వాటర్ కోసం. మంచి ఘాటుకుంటారు ఉల్లిపాయలు ఇవి.
మనం తీసుకొచ్చాం మటన్ మసాలా, తర్వాత సాల్టు, పోపులు, కారం, ఇది ధనియాల పౌడరు, ఆయిల్. ఈసారి గంగరాజు మనం ఏం చేద్దామంటే చిన్న బాక్స్ ఒకటి తీసుకుందాం, దేనికి దానికి సపరేట్ బాక్సు, మసాలా ఒక బాక్సు, తర్వాత పోపులకి ఒక బాక్సు, ఇలాగనమాట.
అలాగే.
కారంకి, సాల్ట్కి, కారంకి,
సాల్ట్కి, కారంకి, అలాగే.
పసుపుకి, ఈ విధంగా అన్నిటికీ ఒక్కొక్కటి తీసుకుందాం మనం.
అలాగే. పోతుంది, కిందకి రాలిపోతున్నాయి, కాలు కాలిపోతున్నాయి బా బా.
కాళ్ళు కాలుతున్నాయి. చెప్పులు పట్టుకొని రాలేదురా నువ్వేం చెప్పులు తీసుకురాలేదు నువ్వు.
మర్చిపోచాను బా.
రాయి మీద కాలుతున్నాయి కదా కాళ్ళే. ఈరోజు గంగరాజే వంట మాస్టర్ మనకి. గంగరాజు వంట మాస్టర్.
ముందు కాళ్ళని ఇలా కట్టాలి కింద.
వంట బాగాలేకపోతే నీ గుండు పగిలిపోద్ది. పిట్ట కాలుస్తాను ముట్టుకో, పిట్ట కాలుస్తాను ముట్టుకో. గంగరాజు మా చిన్నప్పుడు అయితే ఇలాగేనరా, ఏదైనా మంట పెట్టినప్పుడు అలాగా అలాగా నువ్వు అలాగానేడు నువ్వునా? మేము అలాగానే చిన్నప్పుడు అయితే పిట్ట కాలుస్తాను ముట్టుకో, పిట్ట కాలుస్తాను ముట్టుకో అంటే ముట్టుకుంటేది. అదొక నమ్మకం అన్నమాట, ఆటలాగా అగ్గికి సరదా అవుతుంది అనేసి అలాగా ముట్టుకుంటుందని అదొక నమ్మకము.
ఒక దానికి అగ్గికి సరదా, అలాగంటే అది ముట్టుకుంటుంది.
చిన్నప్పుడు అలాగే ఆడుకుంటే మేము, పిట్ట కాలుస్తాను ముట్టుకో, పిట్ట కాలుస్తాను ముట్టుకో అని. మనం తెచ్చుకునే ఎండు మాంసం అది లెక్క.
సరిగ్గా ఎలా ఎరిగిపోయింది, బాగా గట్టిగా ఎండిపోయింది కదా, దానివల్ల ఎరిగిపోతుంది.
బా సూపర్, భలే ఎండింది. దీన్ని ఇప్పుడు కట్ చేయాలి కదా.
దీన్ని కట్ చేయాలి.
చాలా గట్టిగా ఉంటుంది. ముద్ర మేకని ఇది.
ముద్ర మేకే.
ఎలాగరా అయిపోయింది అసలు? ఆ రోజు మీరు చూసుకోలేదా మేకని?
నేను రొట్టె కొట్టినాను బా, చెట్టు పైన ఉన్నాను. అదే బాగా పెండ్లు బడ్లు అన్నీ బాగా బడ్లు దూరిపెట్టింది కదా మేక. మరి మేత పులు మేసినది కదా మేత, బాగా బడ్డు అనేది బాగా పిక్కకి బిగించుకుంది.
అవునవును, బిగిసిపోయిందా?
అరిసి అరిసి చచ్చిపోయింది అది.
అంటే మీకు ఆ అరుపులు వినిపించలేదు, మీరు మామూలు దాన్ని చూసుకోలేదు ఇంకా?
చూసుకోలేదు.
ఓరే
ఇంకా మామూలు మేక అది ఇంక మామూలుగా అరుస్తున్నాయి అనుకున్నాను నేను.
అనుకున్నారు మీరే. కిందకు వచ్చేసి చూసుకుంటే అందులో ఒక మేక లేదు.
లేదు.
మనకి ఈరోజు కూర అయింది ఇది.
<laughs> చూడండి, ఆ మేక ఇప్పుడు ఎండి పెడిచి ఇది చేస్తున్నాం.
ఆ రోజు నాకు ఇదే ఇచ్చా, నాకు ఆ రోజు ఇదే ఇచ్చారు పచ్చి మాంసము.
ఇదే.
ఓహో, మరి నాకు ఇవ్వకపోతే నీకు మామూలుగా ఉండదు.
మరి మా ఎంత మా ఫ్రెండే కదా.
నాకు ఇవ్వకుండా తింటే నీకేటవుతుందో తెలుసా? కడుపు పొంగిపోద్ది.
అమ్మో.
సరిపోదు బా, ఏడు శాతం.
తిరగలేదు కూర.
గుడిసె కట్టుకుందామా?
ఎలాగ వండుతావురా?
ముందుది
వంట బాగా చేయకపోతే నీకు అవుతుంది మరి. దీన్ని ఇప్పుడు మనం కొంచెం వేడి చేయాలి ఫ్రెండ్స్. వేడి చేస్తే పొయ్యి మీద మనము అక్కడ ఆరేసాం కదా, డ్రై చేసాం కదా పొయ్యి మీద, అది పొగ ఎక్కువ పట్టేసి ఉంటుంది అనమాట. పొగ మసిలాగా ఉంటుంది అనమాట మాంసం దగ్గర. అదేంటవుతుందంటే ఇప్పుడు కొంచెం లైట్గా దాన్ని వేడి చేయడం వల్ల దానికి ఉండే మసి పట్టే మసి అంతా వదిలేస్తుంది అనమాట క్లియర్గా. ఇప్పుడు మేము చేసే ఎండు మాంసం కూర అయితే మా గిరిజన పద్ధతిలో మా ఇంట్లో ఏ విధంగా వండుకుంటామో అదే పద్ధతిలో ఇప్పుడు వండి మీకు చూపిస్తాము.
అలాగే మా వాళ్ళు కూడా అదే ప్రాసెస్ వండుతారు.
అంతే.
మా వాళ్ళు కూడా, మా ఆడవాళ్ళు కూడా సేమ్ మా ఇంట్లో కూడా అలాగే వండుతారు, అందరి ఇంట్లో అలాగే.
వీడియో ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. ఇటువంటి ఎండు మాంసం మీరు తిని ఉంటే తప్పకుండా మీరైతే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అయిపోయిందా గంగరాజు, ఉడికిందా?
కొంచెం ఉడుకుతుంది.
మొత్తం దీనికి ఉండే మసి అంతా వదిలేస్తుంది కదా.
ఓ ఉడుకుతుంది.
ఆ? ఏరా ఆకులు తీసుకొచ్చావా? టెక్నాలజీయా?
మసి కూడా లేదు.
టెక్నాలజీయా అను.
టెక్నాలజీ.
<laughs> గుడ్డలు లేవు, మసిగుడ్డ లేదు, టెక్నాలజీయా.
అన్నయ్య కాలిపోతుంది, ఆకులన్నీ తీసేద్దాం.
మంచి నూనె, రిఫైండ్ ఆయిల్, రిఫైండ్ ఆయిల్ పోసే. గంగరాజు, అటు వర్షం స్టార్ట్ అయిపోయిందిరా.
అయిపోయింది బా.
ఉల్లిపాయలు వేసేస్తావా రే? టెక్నాలజీ ఉపయోగిస్తావా ఏదైనా?
అదే ఉపయోగించండి. పచ్చిమిరపకాయలు.
ఎసేయ్, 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 ఎసేయ్.
టమాటాలు.
టమాటాలు.
మొత్తం మిక్సింగ్.
మిక్సింగ్.
ఇది బాగా జ్యూస్ జ్యూస్ కావాలి.
కొంచెం స్పైసీగా ఉండాలా?
స్పైసీగా.
వంట మాస్టరు, అలాగైతే నీకు డబ్బులు తగ్గించేస్తాను వంటలు బాగలేకపోతే.
<laughs> అలాగే అలాగే. Okay okay.
Gangaraju ఈ రోజు కానీ కుకింగ్ వీడియోలో నీ వంట బాగుంది అంటే ఖచ్చితంగా ప్రతి కుకింగ్ వీడియోకి నువ్వే నా వంట మాస్టర్.
బా. Okay okay okay.
ఓకేనా?
Okay okay.
ఆ?
జ్యూస్ బాగా కలపాలి.
కలుపుడు కలుపుడు.
ఎందుకంటే బాగా పట్టాలి.
అది కలుపు కానీ.
చూడు బా, వంట మేస్త్రి.
ఏయ్ వంట మేస్త్రి.
ముందు ధనియాల పొడి వేద్దాం. పీస్ పీస్గా జ్యూస్ జ్యూస్గా ఉంటుందట. చాలు.
కొంచెం కలుపు కలుపు.
జ్యూస్ వాడాలి. అలాగే బా.
ఏయ్ ఏయ్.
మిక్స్ చేసిన వేద్దాం.
గంగరాజు, చుట్టుపక్కల మూసుకుంటూ వచ్చేస్తుందిరా మనకి.
ముట్టుకుంది చూడు బా, మన చుట్టుపక్కల ముట్టుకుంది, ముట్టుకుంటుంది చూడు బా. ఎండిపోయిన మాంసం ఇప్పుడు కాలుస్తున్నాను.
కాలుద్దాం, కాలుద్దాం. అగ్గి ఆరిపోక ముందు, వర్షం వస్తుంది కదా.
ఇంకా ఆల్రెడీ చినుకులు పడిపోతుంది లైట్ లైట్గా.
సాల్ట్.
సాల్ట్ ఏంది వేద్దాం.
సరిపడినంత సాల్ట్.
మరి ఎక్కువేసినా ఉప్పు అయిపోతుంది ఎక్కువ. ఇక్కడ వంటకు తడిసిపోతున్నాడు బా.
గొడుగేసానులే.
వంటకు తడిసిపోతున్నాడు. అది మాసం.
అలా తీరా కాలిపోయి మాడిపోయింది అది. తిప్పు తిప్పు పెట్టు.
తిప్పి తిప్పినాను. ఒక పావు గంటలుగా వాంగి బాగా ఉడకాలి.
ఓ, ఉడకనే.
ఉడకనే. ఊదుతున్నాడు గంగరాజు.
గొడుగుల గంగరాజు. వర్షంలో వంట మామూలుగా లేదు వంట.
వర్షంలో వంట, వంటల మా పరిస్థితి.
పరిస్థితి వర్షంలో వంట, ఇప్పుడు వరకు ఎండ, ఎండలో గొడుగులు, మళ్ళీ వర్షంలో గొడుగులు.
చూడండి. మా చుట్టూ చూడండి, చుట్టుముట్టుకుంది వాన మిత్రుడు.
మా చుట్టూ పగబట్టుకుంటూ వచ్చేసింది వర్షం.
ఆ.
ఉందా? ఆహా. బాగుందా?
చాలా బాగుమన్నా.
బాగుమన్నా.
బాగమన్నా. ఓరమణ కండ, ఓరమణ గుర్రె కండ. చూడా, మా చుట్టూ పూర్వజమునా.
ఒరే, మామూలుగా లేదురా.
గాలి బిగ్గిజమ చూడు కదా, గాలి.
గాలితో వస్తుంది, మా గొడుగులు ఎగిరిపోతాయేమో ఇప్పుడు తెలియదు. ఎండు మాంసం తింటుంది మామూలు లేదు, టేస్ట్ వేరే లెవెల్.
బాగుంది.
కదా, సూపర్ అబ్బా. ఒరే, గాలితో వస్తుందిరా.
ఏంటి మన పరిస్థితి?
ఒరే, మామూలు లేదురా. అయిపోయిందా? అలా వంటలోకి వెళ్ళిపోదాం.
బావా, మన పరిస్థితి.
అబ్బా, చుట్టూ పట్టేసిందిరా, దించు. చుట్టుపక్కల మామూలుగా లేదు మరి మాకు ఇంకైతే. వర్షం అయితే తగ్గినట్లేదు అసలు. ఇగో గుహ దగ్గరికి వచ్చాము. ఈ గుహ కూడా నాకు అలా కారిపోతుంది. గుహ కూడా, ఈ గుహ కూడా అలాగా చెమ్మలాగా వచ్చేసింది. మరి ఇంకా అలాగా వాటర్ డ్రాప్ అయిపోతుంది. గంగరాజు అయితే పాపం మొత్తం తడిసిపోయాడు ఏకంగా. అంటే అక్కడి నుంచి ఈ గుహ దగ్గరికి మొత్తం సామాన్లన్నీ షిఫ్ట్ చేసాము. ఈ షిఫ్ట్ చేసే లోపు గంగరాజు
చేసింది ఎవరు? నేను. దానివల్ల తడిసిపోయాడు.
గంగరాజు పూర్తిగా తడిసిపోయాడు ఇక్కడైతే పాపం. గొడుగుండి కూడా తడిసిపోయాడు అనవసరంగా పాపం. అయితే ఇప్పుడు మరి ఈ గుహలోనే మరి ఇంక భోంచేసి వెళ్ళిపోదాం. మరి ఇక్కడే మన భోజనాలు అయితే ఇక్కడే ఇంకా భోంచేసి వెళ్ళిపోదాం ఇక్కడే. వర్షం తగ్గేటట్టు అయితే లేదు. చూడండి ఒకసారి ఏ విధంగా ఉందో, మొత్తం అంతా మామూలుగా లేదు, మొత్తం కమ్ముకుంటూ వచ్చేసింది. అసలు తగ్గే అవకాశం అయితే లేదు. ఇక్కడే భోంచేసి వెళ్ళిపోదాం మరి.
చేసి వెళ్ళిపోదాం బా.
ఇది నాకి. ఓకే. బా, మంచి కలర్ఫుల్గా ఉందబ్బా, అదిరిపోయింది.
చాలు, చెప్పానా మన ఇద్దరికి బోల్డ్ అయిపోద్ది, చాలా ఎక్కువ అయిపోద్ది మన ఇద్దరికి అయితే కర్రీ. అంతే మరి.
కుంభకర్ణుడు.
గంగరాజు ఇది వంట. అబ్బా, నీకు భలే ఉందా టెక్నాలజీ?
టెక్నాలజీ.
మొత్తం మిక్స్ చేసేస్తాను రా. బాగుంది. అసలు అయితే కింద కూర్చోడం కావలేదు అసలు.
మొత్తం తడిసిపోయింది.
కింద తడిసింది కూడా, అందుకనే అసలు కింద కూర్చోడానికి కూడా అవ్వట్లేదు అసలు ఇక్కడ. అందుకనే మా ఇలా కూర్చున్నాం. ఎలాగుందో చూడాలి గంగరాజు వంట. చల్లటి వాతావరణంలో వేడివేడిగా ఉంది ఇది, మామూలుగా లేదు. ఇప్పుడు దాకా వర్షం పడింది కదా, అయినా చల్లారిపోలేదు, వేడివేడిగా ఉంది. హాహాహాహా, గంగరాజు చేతి వంట. గంగరాజు బాగుందిరా, బాగుంది. అటు ఇటు అటు ఇటు ఒకలా చేయలేదు మాకు వర్షం అయితే.
నేనైతే శుభ్రం తడిసిపోయాను మొత్తానికి. బాగా చలేస్తుంది కూడా, తప్పదు మరి.
ఇంకా పడుతూనే ఉంది బయట వర్షం. కానీ మనం వంట చేసే ఆ ప్లేస్లో అయితే భలే ఉంటుంది భోజనం చేయడం కూడా. కానీ వర్షం అయితే కొంచెం ఇబ్బంది పెట్టేసింది లాస్ట్లో. వర్షం తగ్గింది, వర్షం అయితే తగ్గింది. గుహలో నుంచి బయటకు వచ్చాము ఇప్పుడు తినేదానికైతే, అందుకని బయటకు వచ్చాము. వర్షం అయితే తగ్గింది కదా. వర్షం తగ్గిపోయిన తర్వాత మొత్తం మేఘాలన్నీ చూడండి ఎలాగున్నాయో, మొత్తం వచ్చాయి మేఘాలు. మంచు, పొగ మంచు. ఇదైతే ఎండిది ఎంత స్ట్రాంగ్గా ఉందంటే అంత స్ట్రాంగ్గా ఉంది. ఎంత గంట వండాము దీన్ని, అయినా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నాము. వర్షం అయితే లైట్గా తగ్గింది, మళ్ళీ స్టార్ట్ అయిందనమాట. ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాము. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఇటువంటి మన గిరిజన వీడియోస్ పై మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడే మన ST Tribal Culture అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ అయితే మా వీడియోస్ని ఫాలో అయిపోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.